అన్నా ఫోన్ వస్తుంది.
ఎవరో చూడరాదురా.
ఓర్ని ఏదో పాపం ఫోన్ వస్తుందని చెప్తే మళ్ళీ నాకే చెప్తాడుగా. రే ఎవరు అమ్మాయిరా?
అమ్మాయి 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 ఎవరా? అరే కస్టమర్ కేర్ ఇది.
కస్టమర్ కేరే మరే, నేను ఏమన్నా కాదన్నా కానీ అమ్మాయి.
బా ఇంకా ఫోన్ వస్తే అసలే చెప్పు.
ఓకే.
నా ఇక్కడ మీకు సందీప్ తెలుసా?
సందీప్ అంటే చాలా మంది ఉన్నారు తమ్ముడు. ఏ సందీప్ కావాలి నీకు? ఊళ్ళో ఉన్న సందీప, ఊరు వదిలేసిన సందీప, లేపుకొచ్చిన సందీప, లేచిపోయిన సందీప, తాగే సందీప, తాగిపిచ్చే సందీప, ఏ సందీప్ కావాలి నీకు?
నా అదంతా కాదన్నా, ఇగో వీడు కావాలన్నా.
ఏది?
ఇగో వీడు.
ఓహో, ఈ సందీప. వాళ్ళు ఎందుకు పోవాలంటే కొంచెం తిరిగి పోవాలన్నా.
నా అట్లా అంటే బండి పోదా?
బండి పోదు అట్లా, దాన్ని నేను చూపిస్తుందా, నడుచుకుంటూనే పోవాలి.
అరే మళ్ళీ వస్తుంది ఫోన్.
మళ్ళీ ఎవర్రా?
రే ఎవరో స్వీటీ అంట.
నన్ను అయితే ఘోరంగా ఆడుకుంటాను.
హలో, ఓ నువ్వా?
ఎవర్రా అంటే
నువ్వు చేస్తావు అనుకోలేదు తెలుసా. Thank you so much.
అరే నా ఫోన్ రా అది.
అరే ఒక్క నిమిషం. నీ వాయిస్ భలే స్వీట్ ఉంది తెలుసా. మొన్న బస్సులో వస్తా అంటే అమ్మాయికి నెంబర్ ఇచ్చిన నీది, ఇస్తే అది రివర్స్ అయింది అనుకో నీకు, అంటే నీకు ఎఫెక్ట్ పడుతుంది అనుకున్నా, కానీ చేసింది లక్కీగా.
ఫోన్ చేసి నువ్వు మాట్లాడుకుంటాను. సరే ఇదే
ఒక నిమిషం,
ఏ సందీప్,
ఎవర్రు?
ఎవడో మీ చుట్టం అనుకుంటా, నీ ఫోటో చూపెట్టి ఊరు మొత్తం ఆడుకుంటాడు.
ఏ అనుకున్నానకే అర్థాలు మారిపోతాయి.
నువ్వు అడుకున్నావు తనగా ఎక్కడి నుంచి ఫోటో చూపెట్టి నన్ను అడిగినావు కదా.
నా చుట్టం ఎవర్రా? ఊరే లోన్ రికవరీ ఏజెంట్.
అరే వీడండి ఇప్పుడే ఆనాడు అవపడతాడు మళ్ళా.
బయట ఆ నిమ్మకాయలు తెంపుతా ఉండు.
బయట బయట ఎవరు లేరుగా.
లేడా అన్నా?
ఉర్రకురా.
నో,
ఏంద్రా?
ఏడున్నావురా?
ఆ బాత్రూంలో ఉన్నా.
బాత్రూంలో నీళ్ళు లేవా? ఏం చేస్తాను? వద్దురా వద్దురా అంటే పొద్దుగాల చాయ్ లప్పలు వేసుకొని తిన్నాడు, ఇప్పుడేమో అవి అవుతాను. రండి మీరు కూర్చోండి వచ్చి.
కొన్ని వాటర్ ఇవ్వరా?
ఎండల పడొచ్చి మంచిలు అంటే ఏందన్నా నువ్వు? అరే ఒకటి చల్లని బీర్ పట్టుకురా బో.
ఏ బీరెందుకన్నా ఇప్పుడు?
అరే బీర్ ఎందుకంటే ఏందన్నా? సరే బీర్ వద్దా చెప్పు, బీర్ కాకుండా మందు అవుతావా చెప్పు, ఏం కావాలి చెప్పు. ఎయిట్ పిఎం కావాలన్నా, సిగ్నేచర్ కావాలన్నా, మ్యాన్షన్ హౌస్ కావాలన్నా, ఐపీ కావాలన్నా, ఓసీ కావాలన్నా, నాట్ సార్ కావాలన్నా చెప్పు, ఏమైనా చెప్పా.
హే అన్నా, నేను లోన్ రికవరీ ఏజెంట్ అన్నా. సందీప్ లోన్ కట్టక మూడు నెలలు అవుతుంది.
అరే
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు, ఒకవేళ ఎత్తినా రేపు కడతా మాపు కడతా అంటాను. ఇవన్నీ కుదిరేటట్లేదని చెప్పి నేను ఇంటికి వచ్చిన.
అంటే నువ్వు మామూలు దోస్తు కాదా, లోన్ రికవరీ చేద్దువా?
అవును అవును. ఎంతసేపు అయ్యా పోయి గంట సేపు అవుతుంది. బాత్రూంలో ఏం చేస్తాను ఎంతసేపు దాకా?
ఏమో అన్న ఒక్క నిమిషం ఆగు, అడుగొస్తాను.
అడిగి వస్తావా?
అరే సందీప్ బయటికి రారా.
అరే వస్తే ఫస్ట్ నిన్నే చంపుతురా రే. ఇన్ని రోజులు తప్పించుకుంటే తిరుగుతా అంటే చక్కగా ఇంటికే పట్టుకొచ్చిండే పెద్ద మనిషి. ఆయన వాడు పోయి పోయి నిన్ను అడిగిండు చూడు, నా దరిద్రం కాకపోతే.
అరే ఎంతసేపు అని లోపల ఉంటావు చెప్పురా, మనకి ఏదో ఒకటి చెప్దాం మనం.
అరే మూడు నెలల ఉండి పైసలు కడతలేను, వాడు ఫోన్ చేస్తా అంటే ఎత్తట్లేను. ఇప్పుడు దొరకబట్టి ఇంటికి వచ్చినాక ఏం కారణం చెప్పాలరా?
అరే హెల్త్ బాగాలేదని కట్టలేదని చెప్దాం, ఏం కాదు కదా.
నీ అబ్బా పందిలాగా నువ్వు నీకేమైందా అంటే ఏం చెప్పాలరా? ఆయన ఇప్పటికిప్పుడు మెడికల్ బిల్స్ ఎన్ని తేవాలి?
అరే నాకు తెలిసిన ఒక ఆర్ఎంపీ ఉన్నాడు కారా, ఆయన దగ్గర చిట్టి పట్టుకుంటుందా?
ఆర్ఎంపీ డాక్టర్ చిట్టు రాసిందంటే అది పెద్ద రోగం ఎట్టవుతుందిరా? అరే నీ ఎట్నో అట్ట సత్తగా నువ్వు దెంగేరి నుండి.
ఏ ఏమైంది?
ఏమో నా కాలు చేతులు ఇప్పుడే పికప్ అయినాయి.
ఇప్పటిదాకా మంచిగా నుండి పిచ్చుకు కోరుకునేట్టు కానీ బాత్రూంలోకి
అప్పుడు బాగానే ఉన్నాను, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇప్పుడే స్టార్ట్ అయిందా?
మనం పోయి డాక్టర్ పిలుస్తావా? నువ్వు మర్చిపోయినా ఊళ్ళో డాక్టర్ లేడు కదా, ఏడో పోయిండు.
మరి అలానే చూస్తూ వదిలిపెడతామా? హాస్పిటల్ కానీ తీసుకోపోదాం పదా.
ఏ హాస్పిటల్ పోతే తెలిసిపోతుంది.
ఏం తెలిసిపోతుంది?
అదే అన్న అసలే పెళ్లి కావాల్సిన పోరాడు, ఇఆర్ పేపర్లో అన్ని మనుషులకి ఎవడు పెళ్లి అవుతలేడు. ఇట్లా ఉంగరమైన అంటే ఇక మా వాళ్ళకి పెళ్లి కష్టమే ఇక.
అలా అని చెప్పి మనం అట్లా వదిలిపెట్టలేం కదా, ఏదైనా డాక్టర్ దగ్గర కానీ తీసుకెళ్దాం.
సార్ మీకు ఎందుకు తెలుస్తున్నా సార్, నేను పోయి డాక్టర్ పట్టుకోలేను.
ఓకే మరి జాగ్రత్త, నేను మళ్ళీ వస్తా. రావే నీతో పనులు. ఓకే మరి ఏమైనా అవసరం ఉంటే నా నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేయను.
అదేంటన్నా మీకే డబ్బు ఇవ్వాలన్నా మళ్ళీ నువ్వే డబ్బు సాయం చేస్తా అంటున్నావు.
డబ్బు ప్రాబ్లం ఓకే, కానీ ఒక మనిషికి వచ్చిన కష్టం కంటే డబ్బు ఏం ఎక్కువేం కాదు కదా. ఓకే మరి నేను వెళ్ళొస్తా.
కష్టం లేని మనిషి అంటూ ఎవరూ లేరు. అలా అని నీకొచ్చిన కష్టానికి ఎదుటి వరకు శిక్ష వేయడం చాలా పెద్ద తప్పు. డబ్బులు చేతులు మారాలన్నా మొదటగా మనుషుల మధ్య నమ్మకమే ఉండాలి. అందుకని మనుషులనే నమ్ము, మనుషులకే విలువ ఇవ్వు.